నమస్కారం, Tholi kirananiki స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. లస్కర్ బోనాల మహోత్సవంలో ముఖ్యమంత్రి. ఆషాఢమాసం బోనాల ఉత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రజలందరిపై అమ్మవారి చల్లని చూపు ఉండాలని ప్రార్థించారు. ఆయన ముఖ్యమంత్రితో పాటు పూజలో మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ ఎంపీ శ్రీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు శ్రీ దానం నాగేందర్, శ్రీ గణేష్, ఎమ్మెల్సీ శ్రీ బల్మూరి వెంకట్, పలువురు ముఖ్యులు పాల్గొన్నారు.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. ఆ డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్, ఆ డోలు సప్పుడే మోగింది డోలు డోల్.
ఏ పువ్వ కుండల నైవేద్యం, చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకుమలు చేసెను గానం, బిల్లెం పల్లెం శావల తాళం, మెరుస్తాంది తెలంగాణ తలపై బోనం. యో
మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే సక్కంగా చూడు డోల్.